సో ఇంకా చిన్న చిన్న ఆనందాలు. ఎప్పుడైనా తలనొప్పి వచ్చినప్పుడు ఏం చేసుకుంటాం మనం? తలకు బాగా ఏమైనా మెడిసిన్ వేసుకోవడం కానీ లేకపోతే ఏం చేస్తాం కదా. సో ఇంట్లో చిన్నపిల్లలతో తలకు ఆయిల్ రాయించుకోండి, చిన్నపిల్లలతో ఆయిల్ రాయించుకోండి, ఎంత బాగుంటుందో తెలుసా అంటే అది అంటే చిన్న లేత శరీరం కాబట్టి లోపల లోపలికి వెళ్తున్నప్పుడు ఒక నిద్ర జరుగుతుంది. బకెట్ నీటిలో కాలు పెట్టుకోవడం 10 minutes. అంటే ఆనందం ఎక్కడ దొరుకుతుంది అన్నప్పుడు ఏదో మనం షాపులో ఎత్తుకోవడం కానీ ఒక పూజ చేసుకుంటే కాదు, మనలో మనం ట్రావెల్ చేస్తుండాలి. అండ్ మోర్ ఓవర్ ఈ నాలుగు గోడల మధ్యలో ఉండకూడదు. అది నాలుగు గోడలు ఎట్లా అవ్వద్దు, ఓ థియేటర్ కాకూడదు, అండ్ మోర్ ఓవర్ హాస్పిటల్ కాకూడదు, మేబీ హాలు, బెడ్రూము, బాత్రూము వంటగది కాకుండా నేచర్. అంటే ఈరోజు చెప్పడానికి ఎందుకు వచ్చానంటే నేచర్, మనిషి నేచర్ నుంచి వచ్చిన మనిషి నేచర్కి చాలా దూరం అయిపోతున్నాడు.
అవును. కొంతమందికి మొక్క.
ఆ ఆర్టిఫిషియల్ అనే రూమ్స్లో పెట్టుకోవడం వల్ల ఫస్ట్ ఆఫ్ ఆల్ తనకు వచ్చే సైకోసోమాటిక్ డిజైర్ని దాన్ని డిసీజ్గా కన్వర్ట్ చేసుకొని ఇదే నా రోగం అనుకొని లైఫ్ అంతా పాడు చేసుకుంటున్నాడు. ఒక్క పూట మనకి గుర్తు అంటే ఆ టైం ఉన్నా లేనప్పుడు ఒకసారి చెప్పులు ఇప్పేసి మీరు ఒక రోజు నడవండి. సో ఆటోమేటిక్గా ఏమవుతుంది, ఆ రోజుకు ఒక టైప్ ఆఫ్ పెయిన్స్తో కూడిన ఒక డిఫరెంట్ టైప్ ఆఫ్ మైండ్ వస్తుంది, ఆటోమేటిక్గా కాన్షియస్నెస్ స్టార్ట్ అవుతుంది. సరే, రెండోది మనం ఒక దగ్గరలో ఉన్న పార్కుకు వెళ్ళండి, ఏం చేయొద్దు, ఫోన్ ఇంట్లో పెట్టేసి పార్కుకి వెళ్ళరండి. సో అసలు చెప్పలేనంత ఆనందం వస్తుంది. ఫస్ట్ హాఫ్ అన్ అవర్ చాలా కష్టం, కానీ ఆ తర్వాత అంతా మీరు చూస్తున్నప్పుడు జరుగుతూ ఉంటుంది. దగ్గరలో బీచ్ ఎవరి దగ్గర, ఆ ఊరు దగ్గరలో ఎక్కడ బీచ్ ఉంది ఒకసారి వెళ్ళి రావడం. సో ఆ ఊరు దగ్గరలో ఏదైనా కొండ హిల్ స్టేషన్ ఉంది, ఒక ట్రక్కింగ్కి వెళ్ళి రావడం. దగ్గరలో ఏదైనా చెరువు ఉంది, మంచిగా వెళ్ళి ఈత కొట్టుకొని రావడం. అంటే ఎందుకు ఇవన్నీ అంటున్నానంటే ప్రకృతిలో మ్యాక్సిమం ఒక హాస్పిటల్ ఇవన్నీ మనం క్రియేట్ చేసుకున్న సిస్టమ్. ఈ సిస్టంలో ఉన్నప్పుడు ఏమవుతుందంటే మనిషికి భయాల్ని సృష్టిస్తాం, సృష్టించాలి అంతే.
ఓకే.
ఇప్పుడు రోగాలు సృష్టిస్తున్నాం, రెండోది ఆ రోగాలకు తగ్గట్టు మెడిసిన్స్ మళ్ళీ స్టార్ట్ అయిపోయింది. సో ఇప్పుడు ఆవిడే చెప్పేస్తుంది మరి మనం ఎందుకు అశ్వగంధ ఉందని, అంటే నరాల బలహీనతకి ఒక ఆయుర్వేదంలో అశ్వగంధ ఉందని వాళ్ళు చెప్పేసుకున్నారు. ఎందుకు నరాల బలహీనత వచ్చిందనేది మనం అర్థం చేసుకోలేకపోతున్నాం. 3 సిజర్లు అయిపోయినాయి, రక్తం పోతుంది. సో అలాంటప్పుడు బ్యాకప్ రక్తం ఇవ్వాలి కదా. ఇవన్నీ నేచర్ చెప్తుంది.
ఓకే.
హాస్పిటల్లో ఏం చెప్తారు, భయం సృష్టిస్తారు. ఇన్ని రోజులు మీరు మందు వాడాలి, లైఫ్ లాంగ్ వాడుతుండాలి, మీకు ఇట్లా వాడుతుంటే ఉదయం ఒకటి సాయంత్రం ఒకటి అంటాం.
కోర్స్ వాడండి.
నేచర్లో ఎప్పుడైతే మనం ఎంటర్ అవుతున్నామో, అంటే వన్ డేలో జరిగేది కాదు, ఎవ్రీ వీక్ మనం ఒక దగ్గర నేచర్గా వెళ్తుండాలి అని ఇలాంటి మార్పులు చేస్తుంటే చాలా మంచి రిజల్ట్స్ ఎక్కువ జరుగుతూ ఉన్నాయి. అంటే ఆనందం అనేది బయటికి పరిగెట్టి, లేకపోతే అక్కడ ఆ షాప్లో దొరుకుతుంది, లేకపోతే ఆ థియేటర్ దొరుకుతుంది, రైట్, అక్కడికి వెళ్ళి తింటే దొరుకుతుంది అనేది అది టెంపరీ సొల్యూషన్.
ఓకే. ఓకే.
బట్ ప్యూర్ ఆనందం మన చుట్టూ.
కానీ మనసుకైతే ఉల్లాసమో, హ్యాపీనెస్ అయితే కలుగుతుంది కదా! వాళ్ళకి నచ్చిన పని చేసినప్పుడు ఎస్పెషల్లీ.
కరెక్ట్,
కొంతమందికి మీరన్నట్టు మూవీ చూడటమే కొంతమందికి ఇష్టం అవ్వచ్చు.
కరెక్ట్,
ఏ టైప్ ఆఫ్ మూవీస్ అయినా కానివ్వండి. సో, వాళ్ళు ఆ టైంలో ఎంజాయ్ చేస్తారు కదా!
అవును అదే
ఆ మూవీని చూసేటప్పుడు. అంటే వాళ్ళు ఆ టైంని వాళ్ళ కోసం, వాళ్ళ ఇష్టం కోసం కేటాయించినప్పుడు ఆటోమేటిక్‌గా ఆనందం అనేది కలుగుతుంది కదా!
కదా, అదే అంటున్నాను. ఆ ఇష్టాలు ఫస్ట్ ఆఫ్ ఆల్ తెలుసుకోండి అంటున్నాను.
అదే ఆ ఒక్కటి దొరికితే చాలు కదా ఇష్టం అనేది.
హ్మ్.
అంటే మన భయంతో కూడింది కాదు, ఇష్టం ఇష్టం అంతే. చాలా మీ చిన్నప్పుడు ఫ్రెండ్స్, 5th class friends ఎప్పుడైనా మాట్లాడారా?
హ్మ్.
అంటే మాట్లాడిన తప్పుడు ఏముండాలి, అత్తమామలు గొడవలు ఉండకూడదు, ఈఎంఐల గురించి మాట్లాడకూడదు. జస్ట్ పాత రోజుల్లో మనం ఎలా ఉన్నాం, ఏమేమి ఆడుకున్నాం, అలా అట్లీస్ట్ మాట్లాడుకున్నారా?
హ్మ్.
ఏం లేదు, మనుషులు దూరం అయిపోతున్నాడు. సో నేనేం చెప్తున్నాను, మా దగ్గర వచ్చే స్టూడెంట్స్ కానీ యోగాలో కానీ ఒక 15 minutes వారంలో ఒకసారి కూడా మీ ఎవరైతే చెడ్డీ ఫ్రెండ్స్ ఉన్నారో వాళ్ళతో మాట్లాడండి.
హ్మ్. హ్మ్. హ్మ్.
మళ్ళీ ఏదో చెప్పాడని చెప్పేసి ఫోర్స్ఫుల్గా కాదు, తన టైము మీ టైము ఫ్రీగా ఉన్నప్పుడు ఒకసారి మాట్లాడండి.
హ్మ్.
చాలా వరకు బీపీలు తగ్గిపోయినాయి, చాలా వరకు బీపీలు తగ్గిపోయినాయి.
హ్మ్.
ఎప్పుడైనా మీరు సైకిల్ తొక్కినారు ఈ రీసెంట్ కాలంలో?
హ్మ్.
సో ఆలోచించాలి. అంటే ఎవరైనా కారులో తిరిగేసి ఉన్న వ్యక్తులు ఒక సైకిల్ దొరుకుతున్నప్పుడు, లేకపోతే చిన్నపిల్లలతో పార్క్లో క్రికెట్ ఆడుకోవడం, గోళీలు ఆడుకోవడం, అంటే చిన్నపిల్లలు అయిపోతేనే కొన్ని విషయాలు తగ్గుతున్నాయి, లాస్ట్ టైం చెప్పుకున్నాం.
హ్మ్. హ్మ్. అవును.
అలాగే ఇప్పుడు మనం చేయాల్సింది వీలైనంత వరకు దగ్గరలో ఉన్న నేచర్ దగ్గరికి ఎప్పుడు వెళ్తుండాలి.
హ్మ్.
పార్క్స్ హైదరాబాద్లో చాలా ఎక్కువ ఉన్నాయి.
హ్మ్.
ఊర్లో చూసుకుంటే పంట పొలాలు ఉన్నాయి, లేకపోతే అక్కడ దగ్గరలో సముద్రం కానీ కొండలు కానీ ఇట్లాంటి సిస్టమ్స్ ఏవైతే ఉన్నాయి అవన్నిటికీ అట్లీస్ట్ 15 డేస్కి ఒకసారి కానీ, లేకపోతే దొరికితుంది అనుకోండి 10 డేస్ కోసం.
హ్మ్. హ్మ్. హ్మ్.
హై బీపీ, Heart problems ఉన్న వాళ్ళు కంపల్సరీ వెళ్ళాలి.
హ్మ్.
ఎందుకు వెళ్ళాలి? బ్రీత్ ఇన్ ఫ్రీ జరుగుతుంది, ఒక ఎక్సర్సైజ్ బాడీకి జరుగుతుంది వాళ్ళకి తగ్గట్టుగా.
హ్మ్. హ్మ్.
అంటే మనం ట్రెక్కింగ్కి వెళ్ళాలని చెప్పేసి కొండలు కొండలు ఎక్కేది Heart problems ఉంటే కాదు, జస్ట్ ఒక మూమెంట్స్, ఒక ఉల్లాసం.
హ్మ్.
దగ్గరలో ఇంకా జూ పార్క్ ఏముంది.